Hi everyone, welcome back to our channel Manasavlogstelugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే 2 రోజుల వీడియో కలిపి అయితే పెడుతున్నాను. అయితే మా హస్బెండ్ వచ్చారు కదండి. ఇంకా మా హస్బెండ్ ఎందుకు వచ్చారంటే మేము తిరుపతి వెళ్తామని చెప్పాను కదా. సో తిరుపతి వెళ్ళడం గురించి అయితే వచ్చారనమాట. అయితే రేపు మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. సో విరాజ్ అయితే ఆల్రెడీ వెళ్ళిపోయాడు కాబట్టి ఇంకా నేను విన్ను మా హస్బెండ్ అయితే వెళ్తున్నాము. సో ఈ 2 రోజుల వీడియో అయితే ఉంటుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు అనమాట. సో వీడియో ఎలా ఉన్నదన్నది తప్పకుండా కామెంట్ అయితే చేసేయండి. అయితేనండి నేను ఫ్రిడ్జ్ ఓపెన్ చేయగానే సడన్గా ఈ మేక తలకైతే కనిపించింది. నేను చూసి షాక్ అయ్యాను, ఏంటబ్బా ఇది అని అనుకున్నాను. తర్వాత అర్థమైందనమాట. సో మొన్న పెళ్ళికి వెళ్ళాం కదండి. సో వాళ్ళు అయితే మేకపోతుని అయితే వేసుకున్నారనమాట. వాళ్ళ తలకాయ ఇంకా తోక కాదు, కాళ్ళు అయితే పంపారనమాట. చూసాను సడన్గా ఏంటబ్బా అని అనుకున్నాను. తర్వాత సరేలే ఇంక ఈవినింగ్ వీడియో స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఇంక ఈవినింగ్ కాడి నుంచి అయితే వీడియో అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా మేక తలకాయ కాళ్ళు అయితే తీసుకుని వచ్చారు కదా. ఇంకా మా మావయ్య గారు అయితే అట్లని కొట్టించడానికి అయితే తీసుకుని వెళ్ళారు. ఈ లోపల ఈవినింగ్ అయింది. ఇంక విన్నుకి ఎందుకో మరి రోజు వాకలు తుడిసి ముగ్గేయాలనిపించిందేమో మరి, వాకలంతా తుడిసేసిందండి. తుడిసేసిన తర్వాత ఇంకోండి వాటర్ వేసి కడుగుతుందనమాట. ఇంకా వాటర్ అయితే సరిగ్గా గెంటడం రావట్లేదని చెప్పేసి మళ్ళీ నేను వెళ్ళి గెంటుతున్నాను, I mean తుడుస్తున్నాను. ఇంకోండి మొత్తం అంతా వాటర్ వేసి తుడిసేసాను అనమాట. తుడిసేసిన తర్వాత ఇంకా విన్ను అయితే ముగ్గు అయితే పెడుతుంది. ఇంక అడుగుతుంది అనమాట ఎలా పెట్టాలి అని చెప్పేసి. ఫస్ట్ ఈ గీత అయితేనే చెప్పానండి, తర్వాత అంతా విన్నువే పెట్టిందనమాట. ఎలా పెట్టిందన్నది చూడండి. అసలు ఎందుకు పెట్టాలనిపించిందో తెలియదు, మేబీ పక్క పిల్లలు ఎవరైనా పెట్టుంటారో అందుకే పెట్టుంటుంది. సో ఫ్లవర్ అయితే గీసిందండి. ఎలా గీసిందన్నది చూపిస్తాను. అసలు ఇంటికి వచ్చానంటే వాయిస్ ఇవ్వడానికే కుదరదండి. ఎవరొకరు ఏదో పక్క నుంచి మాట్లాడతారు. అలాగని ఫోన్ పట్టుకుని కూర్చున్నానా అంటే ఫోన్ పట్టుకుని కూర్చున్నారని అంటారని చెప్పేసి వాయిస్ ఓవర్ అయితే ఇవ్వడానికి అయితే చాలా ఇదవుతుంది. ఎప్పుడు ఖాళీ అనిపిస్తే అప్పుడు వీడియో అయితే ఎడిటింగ్ చేసుకుంటా కూర్చుంటాను అనమాట. ఇంకా ఆ తర్వాత అయితే వాయిస్ ఓవర్ ఏదో ఒక టైం చూసుకుని ఒక టైంలో అయితే ఇచ్చుకుంటాను. నేను అనుకున్న టైంకి అయితే వీడియో అయితే అప్లోడ్ చేయట్లేదు. 1 o'clock అయితే అప్లోడ్ చేస్తాను. కాకపోతే ఇంక అప్పుడు దాకా ఏదో ఒకటి ఉంటానే ఉంటుంది.
ఇంకా తర్వాత లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా పైకి వచ్చి అయితే వాయిస్ ఓవర్ అయితే ఇస్తానన్నమాట. సో ఇప్పుడు ఈ రోజు వీడియో కూడా అంతేనండి. ఇప్పుడు లంచ్ అయ్యింది. లంచ్ అయిన తర్వాత ఇంకా పైకి వచ్చి ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఓ పక్క నుంచి ఏమో పిల్లలు పైకి కిందకి తిరుగుతూనే ఉంటున్నారనమాట. సో ఫాస్ట్ ఫాస్ట్గా ఇవ్వాలి, తర్వాత అప్లోడ్ చేయాలి. ఇంత కష్టపడి చేస్తానా మనకి యూస్ అన్నది కూడా రాదు. ఎందుకో తెలీదు, ఇంత అలా చేసినా సరే అసలు యూసే రావట్లేదు. మరి ఏంటో తెలీదు అసలు అని. ఇంకెంతకాలం కష్టపడాలో ఏంటో. ఇంక మీకు మాటల్లో పడి విన్ను అయితే ముగ్గు పెట్టింది కదా, ముగ్గు పెట్టడం అయితే చెప్పడం మర్చిపోయాను అనమాట. సో విన్ను ముగ్గు ఎలా ఉన్నదన్నది కామెంట్ చేయండి. ఇంకా తర్వాత తలకాయ అయితే తీసుకుని వచ్చారు కదండి, తలకాయ కాల్లోని ఇంకా అట్లనైతే ఇలా మాంసం కింద అయితే కొట్టించారు. ఇంకా తర్వాత అయితే పులుసు అయితే పెట్టారనమాట. అది ముందు రోజు, ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. ఈరోజు ఇంట్లో అత్తయ్య గారు అయితే లేరు, ఫంక్షన్కి అయితే వెళ్ళారు. ఫంక్షన్కా ఎవరినో పలకరించడానికో వెళ్ళారనమాట, ఇంట్లో అయితే లేరు. ఇంకా అత్తయ్య గారు లేకపోతే ఇంక ఇంట్లో అన్ని పనులు నేనే చేసుకోవాలి కాబట్టి ఇంకా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసిన తర్వాత లంచ్కి కూడా ప్రిపేర్ చేసి ఇంకా ఆ తర్వాత అయితే ఇల్లంతా మాప్ అయితే పెడుతున్నానండి. ఇల్లంతా మాప్ పెట్టేశాను ఆల్రెడీ, హాలు వంటగది ఇదంతా పెట్టేశాను అనమాట. ఇంకా తర్వాత మావయ్య గారు అయితే పడుకున్నారు. ఇంకా మా హస్బెండ్ అయితే ఇక్కడ ఐరన్ అయితే చేసుకుంటున్నారండి. ఎందుకంటే మేము తిరుపతి వెళ్తున్నాం కదా, సో పంచి కట్టుకుంటారు కాబట్టి ఆ పంచి ఇవన్నీ ఐరన్ అయితే చేసుకుంటున్నారనమాట. విన్నునైతే పడుకోబెట్టేశాను, ఎందుకంటే మేము బండి మీద వెళ్తాం కాబట్టి మళ్ళీ పడుకుంటుంది, ఇబ్బంది అయిపోద్ది అని చెప్పేసి ఇంకా భోజనం పెట్టేసి పడుకోబెట్టేశాను. ఇంకా మా హస్బెండ్ అయితే మొత్తం అంతా ఐరన్ చేసుకున్న తర్వాత ఆ గది కూడా మొత్తం మాప్ పెట్టేసిన తర్వాత ఇంక నేను కూడా స్నానం చేసి వచ్చేసాను అనమాట. ఇంక మేము రెడీ అయిపోయాము. ఇంక మావయ్య గారు అయితే చేలో పండించిన కూరగాయలు అయితే తీసుకురమ్మన్నాను. అంటే చేలోని కాకరకాయలు ఇంకా దొండకాయలు అయితే ఉన్నాయన్నమాట. సో పట్టుకెళ్దామని చెప్పేసి తెమ్మన్నాను. సో అవైతే తెచ్చారనమాట. ఇంకా అవి కూడా ప్యాక్ చేసుకుంటున్నాను. ఇవైతే బ్యాగ్ ఏమీ లేదు, ఇంక డైరెక్ట్ ఇలాగే పట్టుకుని వెళ్ళాలి. సో దారిలో మా చెల్లి వాళ్ళు అయితే రాజమండ్రి అయితే వస్తున్నారనమాట. ఇంకా వాళ్ళని అయితే బ్యాగ్ తీసుకురమ్మన్నాను. ఇంకా బ్యాగ్లో పెట్టేద్దామని చెప్పేసి ఫస్ట్ అయితే వీటిని ఇలా కవర్లో వేసేసి మూడైతే వేసేసాను అనమాట. ఇంకా తర్వాత అయితే మా హస్బెండ్ బ్యాగ్ ఒకటి ప్యాక్ చేసాం కదా, ముందు చూపించాను కదా, ఆ బ్యాగ్ వచ్చేసి సైడ్ కట్టేశారనమాట బండికి. ఇంకా తర్వాత మేము స్టార్ట్ అయిపోయాము.
బేబీ.
నాకు కూడా ఆ పింక్ కలర్ చీర ఉంది కదా, అలాగే మంచిగా ఉంది. డాడీ,
బేబీ.
అది నువ్వు, అది మమ్మీ.
<laughs> నేను అది మమ్మీ.
చెప్పాను కదా కంపల్సరీ పార్క్ దానికి వెళ్తామని చెప్పి ముందే కదా ఫోన్ ఇచ్చేసుకున్నాను.
కాదు, రాయి మీద కూర్చున్నావాడు నువ్వు.
ఆ?
అదే రాయి మీద కూర్చున్నావాడు నువ్వు.
ఉమ్.
ఎదురుదాము మమ్మీ.
అయితే కంబాల చెరువు పార్క్ అయితే వచ్చామన్నమాట. ఇటు సైడ్ నుంచి అయితే వెళ్తున్నాము. అయితే రాజమండ్రిలోని రీసెంట్గానే చిరంజీవి పార్క్ అని చెప్పేసి ఓపెన్ చేశారనమాట. అది ఈ రోజు నాడే, అంటే మేము వెళ్ళిన రోజు నాడే ఓపెనింగ్ అనమాట. అప్పుడు చాలా జనం అయితే ఉన్నారు అక్కడ. సో ఇదేనమాట రాజమండ్రిలోని చిరంజీవి పార్క్ అని చెప్పేసి ఓపెన్ చేశారనమాట. ఇంకా తర్వాత మేము జూడియోకి అయితే వచ్చామండి. ఇంకా జూడియో ఓపెన్ చేశారు కదా రాజమండ్రిలోని. సో ఎలా ఉన్నదన్నది చూద్దామని వచ్చాము. మా చెల్లి వాళ్ళైతే వాళ్ళ ఆయనకి డ్రెస్సులు గట్రా తీసుకోవడానికి అని చెప్పేసి వాళ్ళు రాజమండ్రి అయితే వచ్చారు. ఇంకా అలా అలాగా ఉన్నారు కదా అని చెప్పేసి ఇంకా మేము కూడా వెళ్ళాము.
బాగుంది ఖుషి.
మా చెల్లి వాళ్ళ బట్టల షాపింగ్ అయితే అయిపోయింది. ఇంక జూడియోకి వచ్చి చూసాం, కానీ నేను ఎప్పుడు చూసి జూడియోయే, కానీ అంతేం కలెక్షన్ ఏం అనిపించలేదు అనమాట. తర్వాత నల్లమన్ సందుకైతే వెళ్ళామండి. ఎందుకంటే మా చెల్లి వాళ్ళు బ్యాగ్ తీసుకుంటానన్నారు. సో బ్యాగ్ కోసం అయితే వెళ్ళాము. ఇంకా తర్వాత ఇంక ఇంత దూరం వచ్చిన తర్వాత రోజ్ మిల్క్ తాగకుండా ఉంటామా, ఇంకా రోజ్ మిల్క్ తీసుకోవడానికి అయితే వచ్చాము. అయితే మేము తీసుకున్న గ్లాస్లోని మేము కోవా అయితే ఎంచుకోలేదండి. ఎందుకంటే లాస్ట్ టైం కోవా ఎంచుకున్నందుకు చాలా ఎక్కువ అయిపోయింది అనమాట. చాలా ఎగుటుగా కూడా ఉన్నది. సో ఎందుకులే కోవా అని చెప్పేసి సరే అయితే కోవా తీసుకోలేదనమాట. కోవా తీసుకోకుండా ఇలా ప్లెయిన్గా తీసుకున్నారు. ఇది కూడా చాలా బాగుంది టేస్ట్ కూడా అని. ఇంకా రోజ్ మిల్క్ తాగేసిన తర్వాత ఇంకా చిన్న షాపింగ్ అయితే చేసామండి. earrings తీసుకుందాము బుట్టలు అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. నా దగ్గర బుట్టలు లేవు, పెద్ద బుట్టలు, అంటే శారీస్ మీద కట్ట పెట్టుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా అవి తీసుకుందాం అనుకుంటున్నాను. సో చూసాము దుక్కున చూసి ఇంకా అలా చూద్దామని చెప్పేసి వెళ్ళామన్నమాట. ఇక నల్లమంది సందులో షాపింగ్ చేయాలే కానీ చాలానే ఉంటాయండి. ఇంకా అదంతా అలా తిరిగామన్నమాట. సో ఇక్కడ మనకి పెళ్ళికి అంటే పెళ్లి కూతురికి కావాల్సిన అన్ని ఐటమ్స్ ఉంటాయన్నమాట ఇక్కడ ఈ నల్లమంది సందులోని. ఇంక మేము ఏమీ చూడలేదు. నేను కావాల్సిన earrings అయితే తీసుకుని రోజ్ మిల్క్ తాగేసి మా చెల్లి వాళ్ళు అయితే బ్యాగ్ తీసుకున్నారు. మేము ఏమేమి తీసుకున్నాం అన్నది కూడా చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా తర్వాత అవన్నీ తీసుకుని ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. ఎదురు చూసారో ఖుషి ఎలా చూస్తుందో. ఖుషి వాళ్ళు బట్టల షాప్లో అయితే ఉన్నారు. ఖుషి తెలియకుండా నేను సైలెంట్గా వెళ్ళి పక్కన కూర్చున్నాను. చూడగానే షాక్ అయిందనమాట, ఏంటి వీళ్ళు ఇక్కడికి వచ్చేసారని అనుకుని ఉంటుంది. తర్వాత వాళ్ళ పెద్దనాన్న దగ్గర కూడా బాగానే వెళ్ళిందండి ఈసారి అయితేని. సో ఇక్కడ నుంచి అయితే ఇంక ఇంటికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత ఇంకా వీడియో అయితే ఏమీ తీయలేదనమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగు.
ఈ రోజు వచ్చేసి అమ్మ బొబ్బరి గారెలు అయితే వేస్తుందనమాట. బొబ్బరి గారెలు అని చెప్పేసి ఇక్కడ పునుగులు చూపిస్తున్నాను ఏంటని అనుకుంటున్నారా? యాక్చువల్లీ బొబ్బరి గారెలు అయితే వేసిందండి. ఇంకా లాస్ట్ పిండి ఎందుకులే అని చెప్పేసి ఇలా పునుగుల కింద అయితే వేసిందనమాట. ఇంక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి బొబ్బరి గారెలు అయితే వేసింది. ఇంక తినేసిన తర్వాత మేము మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. యాక్చువల్లీ ఈ రోజు ప్లాన్ ఒకటి ఉన్నదనమాట. ప్లాన్ క్యాన్సిల్ అయిపోయింది. అదేంటంటే వాడపల్లి టెంపుల్కి అయితే వెళ్దాం అనుకున్నామండి. అది కూడా కాలినడకనమాట. సో నడుచుకుని వెళ్దాం అనుకున్నాం, కానీ మా ఫ్రెండ్కి కుదరలేదని చెప్పేసి ఇంక మేమైతే ఈరోజు ఇంక మానేసాము. లేదంటే ఈ రోజు అయితే వాడపల్లి అయితే వెళ్ళాలి. నేనైతే పిల్లవక ముందు అయితే ఒకసారి మా ఊరు నుంచే వాడపల్లి నడుచుకుని వెళ్దాము. ఇది ఇంకొకసారి వెళ్దాం అనుకున్నాం కానీ కుదరలేదనమాట. మళ్ళీ నెక్స్ట్ టైం దీపావళికి వచ్చినప్పుడు చూడాలి, అప్పుడు వెళ్ళడానికి. ఇంక ఇక్కడైతే ఖుషి కూడా వస్తానన్నదండి. ఇంకా వాళ్ళ అమ్మ అయితే జడ అయితే వేస్తుందనమాట. జడ వేయడానికి ఎన్ని తిప్పలు పడుతుందో. ఇంకొక రోజులో అంటే రేపు తిరుపతి వెళ్ళిపోతాం కాబట్టి ఇంకొక రోజు ఓపు పడితే గుండె అయితే అయిపోతుంది.
ఇది అంతే.
బాబాయ్ అంజు బాబాయ్
అంజి బాబాయ్, అంజి మాయ.
అంజు బాయ్.
ఇదిగో.
మా ఆడపడుచు వాళ్ళ ఇంటికైతే వచ్చేసామండి. ఇక్కడ నా డ్రెస్ అయితే చూపిస్తున్నాను అనమాట. ఇది మీషోలో తీసుకున్నాను. 350 రూపీస్ ఎంత పడింది అనమాట దీని ప్రైస్ అయితేని. నాకు ఎందుకు ఇలాంటి లాంగ్ ఫ్రాక్కే నచ్చుతున్నాయి, ఎందుకంటే నేను కొంచెం లావ్ అయ్యాను అనమాట. సో ఓపెన్ టాప్స్ వేస్తుంటే ఏంటంటే నాకు అంత కంఫర్ట్ అనిపించట్లేదు. ఇలాంటివి అనుకోండి కొంచెం కంఫర్ట్గా అనిపిస్తుంది. ఎక్కువ ఈ టైప్ డ్రెస్సులే ఉంటున్నాయి నా దగ్గర అయితేని. ఇంకా తర్వాత అయితే ఇక్కడికి వచ్చామని చెప్పాను కదండి. ఇక్కడ మా అమ్మాయికి ఏదో కావాలంట, ఏదో ఇవ్వలేదని చెప్పేసి కోపం ఇస్తుంది. ఇంకా మా అబ్బాయి అయితే ఇక్కడ ఫోన్ చూస్తూ ఉన్నాడు. ఇక్కడ ఈవినింగ్ దాకా ఉన్నామండి. మధ్యాహ్నం లంచ్ చేసి ఇంక ఈవినింగ్ అయితే మేము షాపింగ్కి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా పిల్లలకి కావాల్సిన బట్టలు కొన్ని తీసుకోవాలి, ఇంకా అవి తీసుకుందామని చెప్పేసి వెళ్ళాము. వెళ్ళి ఇంకా అక్కడ షాపింగ్ అయితే చేసాము. ఇంకా అక్కడ వీడియో అయితే ఏమీ తీయలేదు, కాకపోతే ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను. ముందు రోజు రాజమండ్రిలో బ్యాగ్ తీసుకున్నామని చెప్పాను కదండి. ఇంకోండి ఇదేనమాట బ్యాగ్ అయితేని మా చెల్లి వాళ్ళు తీసుకున్నారు. ఇది 1100 1200 పడింది అనమాట ఈ బ్యాగ్ అయితేని. సో ఇప్పుడైతే తిరుపతి వెళ్తాం కదా, సో వాళ్ళందరూ బట్టలు పెట్టుకోవడానికి ఉంటుందని చెప్పేసి ఈ బ్యాగ్ అయితే తీసుకున్నారు. ఇంక రాజమండ్రిలో చిన్న షాపింగ్ చేశానని కదా, నేను ఏం తీసుకున్నానంటే ఈ బుట్టలు అయితే తీసుకున్నానండి. బుట్టలు అయితే బాగా నచ్చినాయి అనమాట. ఇది వచ్చేసి 200 అయితే తీసుకున్నారండి. నాకు కాస్ట్ ఎక్కువ అనిపించింది, ఎక్కువ అనిపించి వదిలేసి వేరే షాప్కి అయితే వెళ్ళాను. కాకపోతే మనకి ఏదైతే ఫస్ట్ చూస్తామో అదే నచ్చుతుంది కదా, మళ్ళీ ఇదే షాప్కి వచ్చి మళ్ళీ అదే 200 ఇచ్చి తీసుకున్నాం అనమాట. ఆ క్లిప్స్ అయితే తీసుకున్నానండి రెండు, అవి వచ్చేసి 10-10 రూపీస్ అయితే పడింది అనమాట. ఇలాంటి బుట్టలు అయితే లేవు, సో ఫస్ట్ టైం అయితే తీసుకున్నాను కొంచెం పెద్ద బుట్టలు అయితేని. ఇంక నెక్స్ట్ రాయలపాలెంలో షాపింగ్ చేశాను అన్నాను కదా. సో షాపింగ్ ఏంటంటే నాకు శారీకి మ్యాచ్ అయ్యే బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువే, 150 రూపీసే 110 రూపీసే ఎంతో పడింది అనమాట ఈ గాజులు అయితేని. సో గాజులతో పాటు ఇంకొన్ని టిక్ టాక్స్ ఇంకా క్లిప్స్ అయితే తీసుకున్నాను. అయితే ఈ శారీ బ్యాంగిల్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయండి. ఆవిడ కలిపి చూపించింది అనమాట. అంటే రెండు రకాలు మిక్స్ చేసి చూపించింది. అంటే నా శారీకి ఉన్న కలరు ఇంకా బార్డర్ ఉన్న కలర్ అయితే తీసుకున్నాను అనమాట. నా శారీ కలర్ వచ్చేసి పింక్ కలర్ అండి, అంటే లైట్ పింక్ కలర్ అనమాట. బార్డర్ వచ్చేసి ఇలా డార్క్ బ్లూ కలర్ అయితే ఉంటుంది. సో వాటితో ఏంటంటే ఇలా వైట్ కలర్ స్టోన్స్ గాజులు వేసి మిక్స్ చేసింది అనమాట. ఇలా మిక్స్ చేయగానే భలే కనిపించినాయి గాజులు అయితేని. ఇంక ఇలా సెట్ ఒకటి తీసుకున్నానండి. ఆ సెట్ ఇంక ఎలా అన్నా మార్చుకోవచ్చు అనమాట, మన ఇష్టం. ఆవిడ కలిపింది బాగున్నది కదని చెప్పేసి మళ్ళీ అది మిస్ అయిపోద్దేమో అని చెప్పేసి ఇంకా అలా విడిగా అయితే కట్టించానమాట. మనకి ఇలా బాక్సులు కూడా వచ్చినాయి బ్యాంగిల్స్కి అయితేని. ఇంకొన్ని పింక్ కలర్ తీసుకున్నాను. అలాగే ఈ వైట్ కలర్ స్టోన్స్ చూపించాను కదా అదనమాట. ఇంకొన్ని ఇవి వచ్చేసి బ్లూ కలర్ ఇవి. సో ఇవైతే తీసుకున్నాను అనమాట బ్యాంగిల్స్ అయితేనే. దాంతోపాటు చెప్పాను కదా కొన్ని స్టిక్కర్స్ తీసుకున్నాను, అలాగే టిక్ టాక్స్ కూడా తీసుకున్నాను. సో ఇంక తర్వాత వచ్చేసి నేను దివ్యలోకి అయితే వెళ్ళానండి. దివ్యలో కూడా పిల్లలకైతే బట్టలు తీసుకున్నాను. అలాగే పవన్ షాప్ కూడా ఉంటుంది కదా, సో పవన్లో కూడా వెళ్ళాను అనమాట. యాక్చువల్లీ పవన్లో చాలా రీజనబుల్గా దొరుకుతాయి, అంత క్వాలిటీ ఉండవేమో అనుకుంటారు కానీ కొంచెం క్వాలిటీలో ఉన్నాయి చూపించమంటే చూపిస్తారనమాట. పిల్లలకైతే నైట్ డ్రెస్సులు తీసుకున్నాను, అలాగే టీ షర్ట్స్ కూడా తీసుకున్నాను అనమాట విరాజ్కి అయితేని. సో అవి ఏమేమి తీసుకున్నానో చూపిస్తానండి. సో ఇప్పుడైతే పవన్లో తీసుకున్న అయితే చూపిస్తానండి. కాకపోతే క్వాలిటీ మాత్రం చాలానే బాగున్నాయి. అంటే కొంచెం లో క్వాలిటీ కూడా ఉంటాయి పవన్ షాప్లోని. అంటే చాలామంది అందరూ క్వాలిటీ ఉండవనుకుంటారు. అంటే వాడిని ఏమీ నేను ప్రమోట్ చేయట్లేదు కానీ చెప్తున్నాను అనమాట. లో అంటే కొన్ని క్వాలిటీగా ఉన్నాయి బట్టలు కూడా ఉంటాయని చెప్పేసి. విన్నుకైతే నైట్ డ్రెస్సులు అయితే తీసుకున్నానండి. ఇవి రెండు తీసుకున్నాను అనమాట. సో ఈ రెండు వాటితో పాటు విరాజ్కి కూడా టీ షర్ట్స్ అయితే తీసుకున్నాను. యాక్చువల్లీ విన్నుకు కూడా టీ షర్ట్ తీసుకుందాం అనుకున్నాను, కాకపోతే అప్పటికి చాలా టైం అయిపోయింది అనమాట. ఇంక నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు చూద్దాంలే అని చెప్పేసి ఇంక విరాజ్కి తీసుకున్నాను. అంతకుముందు అయితే నేను నైట్ డ్రెస్సులు అయితే తీసుకున్నానండి విరాజ్కి. ఇంకోండి ఈ టైప్ అనమాట. మనకి ఏంటంటే ఇలాగ షార్ట్ వస్తుంది, ఇంకా టీ షర్ట్ కూడా వస్తుంది అనమాట. ఇలాంటివి అయితే ఒక 3 డ్రెస్సులు అయితే తీసుకున్నాను. ఇంకా తర్వాత దివ్యలోకి అయితే వెళ్ళామన్నాను కదండి, దివ్య షాప్లోకి. ఇంక దివ్య షాప్లోకి వెళ్ళినప్పుడు ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను. ఇంకోండి ఈ డ్రెస్ అయితే తీసుకున్నాను అనమాట. ఇది విన్ను కోసం. ఈ జీన్స్ బాగా నచ్చిందనమాట. సో బాగుంటుంది విన్నుకి అని చెప్పేసి తీసుకున్నాను. ఇది వచ్చేసి విజయవాడలో వేద్దాము, అప్పుడు గుండె అయిపోయి ఉంటుంది కదా అని చెప్పేసి ఈ డ్రెస్ బాగుంటుంది అని చెప్పేసి ఇది అయితే తీసుకున్నాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా విరాజ్కి అయితే తీసుకున్నాను, తిరుపతిలో వేయడానికి అలాగే విజయవాడలో వేయడానికి కూడా ఉంటాయని చెప్పేసి. అయితే తిరుపతిలో మేము పంచ అయితే వేస్తాం కదా, సో పంచ తీసుకుందాము, విరాజ్కి పంచ లేదు కదా అని చెప్పేసి పంచ, ఇంకా దానిపైకి ఒక షర్ట్ అయితే తీసుకున్నాను. ఇలా మెరూన్ కలర్ షర్ట్ అయితే తీసుకున్నానండి. ఇవన్నీ దివ్యలోనే తీసుకున్నాను అనమాట. కొంచెం బాగుంటాయి కదా అని చెప్పేసి ఇంక ఇందులో అయితే తీసుకున్నాము. ఈ షర్ట్ అయితే తీసుకున్నాను. దివ్యలో అయితే క్వాలిటీ బాగుంటాయి కానీ కాస్ట్ ఎక్కువ అనిపిస్తుందండి నాకైతే. కొంచెం నేను బట్టలకైతే ఎక్కువ కాస్ట్ పెట్టను, చాలా తక్కువ కాస్ట్లోనే తీసుకుంటాను.
కాకపోతే ఇంక తప్పలేదనమాట. ఇంక దివ్యలోకి వెళ్దాము వెళ్దాము అన్నారు మా హస్బెండ్ అయితేని. నేనైతే క్వాలిటీ ఉండాలి, అలాగే తక్కువ కాస్ట్లో రావాలని చూస్తాను. కాకపోతే ఇంక మా హస్బెండ్ నడిసే ఇంకా అక్కడికి వెళ్దామన్నారని ఇంకా అక్కడికైతే వెళ్ళామన్నమాట. ఇంకొన్ని షార్ట్ ఒకటి తీసుకున్నాము. మా అబ్బాయికి ప్యాంట్ల కన్నా ఎక్కువ షార్ట్సే సూట్ అవుతాయి, అందుకే మోస్ట్లీ ఎక్కువ వాడికి షార్ట్లే వేస్తానమాట. ఇంక దాంతోపాటు ఇంకొన్ని టీ షర్ట్ అనమాట, దానికి మ్యాచింగ్ తీసాను. ఇవి వచ్చేసి నేను విజయవాడలో వేద్దామని చెప్పేసి అవి అయితే తీసుకున్నాను. ఇంక మేము ఇప్పుడు ఊరు వెళ్తున్నాం కదా, ఇంక టవల్స్ అయితే ఉండాలి కదా, ఇంక అందుకే 2 టవల్స్ కూడా తీసుకున్నాను అనమాట. ఇంకా దాంతోపాటు శారీకి మ్యాచ్ అయ్యే పెట్టికోట్స్, ఇంకా వైట్ కలర్ ప్యాంట్ కూడా ఒకటి తీసుకున్నాను. నాకు ఎన్ని వైట్లు ఉన్నా సరే ఏదో కలర్ అంటుకుపోతానే ఉంటుంది అనమాట. సో అది నేను తీసుకున్నా అయితేని. సో ఇక్కడితో అయితే ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. రేపు పొద్దున మేము తిరుపతి అయితే వెళ్తున్నాము. వీడియో చూడాలంటే మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే ఇచ్చేయండి. ఎలా ఉన్నది ఏంటన్నది ఒక కామెంట్ అయితే చేయండి. ఇందులో మీకు చూపించిన డ్రెస్లో ఏ డ్రెస్ బాగున్నది అన్నది కూడా కామెంట్ చేసేయండి. Thank you for watching. Take care. Bye bye.